ఒక స్త్రీ తలుచుకుంటే ఏదైనా సాధించగలదంటారు. అందుకు పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ సునీత విలియమ్స్. అంతరిక్షంలోకి వెళ్ళడం తనకేం కొత్త కాదు. కానీ వారం రోజుల క్రితం స్పేస్కు వెళ్లి టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల 9 నెలలు అక్కడే ఉండిపోవడం చిన్న విషయం కాదు. మెంటల్గా, ఫిజికల్గా ఎంతో స్ట్రాంగ్గా ఉంటే కానీ ఇది సాధ్యం కాదు. 1965 సెప్టెంబర్ 19న అమెరికాలోని ఓహియో రాష్ట్రంలో సునీత జన్మించారు. ఆమె తండ్రి పేరు డాక్టర్ దీపక్ పాండ్యా. గుజరాత్లోని మెహసానా ప్రాంతం ఆయన స్వస్థలం. న్యూరో అనాటమిస్ట్ అయిన దీపక్ పాండ్యా గుజరాత్ నుండి అమెరికాకు వెళ్లి అక్కడే సెటిల్ అయిపోయారు. యుఎస్ నావల్ అకాడమీ 1987లో ఫిజిక్స్లో బ్యాచిలర్స్ డిగ్రీ చేసిన Sunita Pandya Florida Institute of Technology నుంచి ఇంజనీరింగ్ మేనేజ్మెంట్లో 1995లో మాస్టర్స్ డిగ్రీ పూర్తి చేశారు. చదువు పూర్తయ్యాక అమెరికన్ నేవీలో హెలికాప్టర్ పైలట్గా తన కెరీర్ ప్రారంభించారు. 30 రకాల ఎయిర్ క్రాఫ్ట్లను నడిపిన అనుభవాన్ని సంపాదించారు. ఫెడరల్ మార్షల్ మైకేల్ జే విలియమ్స్ ను ప్రేమించి పెళ్లి చేసుకుని సునీత విలియమ్స్ గా మారారు. పెళ్లి తర్వాత నాసాలో జాయిన్ అయ్యారు. కల్పనా చావ్లా తర్వాత నాసాలో చేరిన రెండో భారతీయ మూలాలున్న మహిళగా రికార్డు సృష్టించారు. 2006లో తొలిసారిగా అంతరిక్ష ప్రయాణం చేసిన సునీత విలియమ్స్ ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్కు వెళ్లి 195 రోజులు ఉండి వచ్చారు. అతి ఎక్కువ కాలం అంతరిక్షంలో గడిపిన తొలి మహిళగా సునీత విలియమ్స్ రికార్డు సృష్టించారు. స్పేస్లో మారథాన్ రన్ చేసిన రికార్డు కూడా సునీత విలియమ్స్ పేరు మీదే ఉంది. 2012లో రెండోసారి అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి వెళ్లిన సునీత 127 రోజులు అక్కడ గడిపారు. 3 సార్లు స్పేస్ వాక్ చేయడంతో పాటు 50 గంటల పాటు స్పేస్ వాక్ చేసిన మహిళగా రికార్డు సృష్టించారు. ఇక బోయింగ్ క్రూ ఫ్లైట్ టెస్ట్ మిషన్లో భాగంగా 2024 జూన్ 6న మూడోసారి ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్కు వెళ్లారామె. ఆమెతో పాటు మరో నాసా వ్యోమగామి బుచ్ విల్మోర్ సైతం ఉన్నారు. ప్లాన్ ప్రకారం జూన్ 14 నాటికి వీళ్లు భూమిపైకి తిరిగి రావాల్సి ఉంది. కానీ బోయింగ్ స్టార్లైనర్లో సాంకేతిక సమస్యలు తలెత్తడంతో అక్కడే ఉండిపోవలసి వచ్చింది. ఈసారి ఏకంగా 286 రోజులు సునీత విలియమ్స్ స్పేస్లోనే ఉన్నారు. మొత్తంగా 608 రోజుల పాటు స్పేస్లో గడిపిన మహిళగా రికార్డు సృష్టించారు. పెగ్గీ వాట్సన్ అనే మహిళా ఆస్ట్రోనాట్ పలు దఫాలుగా స్పేస్లో 675 రోజులు గడిపారు. ఆమె తర్వాత రెండో మహిళా ఆస్ట్రోనాట్గా సునీత పేరు మీదే రికార్డుంది. 9 నెలల తర్వాత ఆమె భూమి మీదకు తిరిగి వచ్చారు. ఇన్ని ఘనతలు సాధించిన సునీత విలియమ్స్ భారతీయ మూలాలకు చెందిన వారిని చెప్పుకోవడం మనకి గర్వకారణం.